Zakir Hussain అంటే టక్కున గుర్తుకొచ్చేది తాజ్ మహల్ టీ యాడ్. అందులో ఆయన తబలా వాయిస్తూ వాహ్ తాజ్ అంటూ చెప్పిన విధానం నిజంగా వావ్ అనిపిస్తుంది. అప్పటి నుంచి భారత్లో తబలా అంటే Zakir Hussain గుర్తుకొస్తారు. Zakir Hussain తండ్రి ఉస్తాద్ అల్లారఖా ఖాన్ తబలా విద్వాంసుడే. హిందుస్థానీ సంగీతంలో ఆయనకు మంచి పేరు ఉంది. తండ్రి ఉస్తాద్ నేతృత్వంలోనే జాకీర్ కూడా తబలా నేర్చుకున్నాడు. తండ్రికి తగిన తనయుడిగా పేరుగాంచాడు. బాల్యం నుంచే ఆయన తబలా సంగీతంలో ప్రతిభను కనబరిచారు. 6 ఏళ్ల వయసులోనే తొలి ప్రదర్శన ఇచ్చి ఆకట్టుకున్నాడు. తన ప్రతిభకు తండ్రి నుంచి సాంకేతికంగా నైపుణ్యాన్ని నేర్చుకోవడంతో తబలా సంగీతంలో జాకీర్ తిరుగులేని విద్వాంసుడిగా పేరు తెచ్చుకున్నాడు. మార్చి 9, 1951లో ముంబైలో జన్మించిన Zakir Hussain సెయింట్ సావియర్ స్కూల్లో విద్యను అభ్యసించారు. ఆ తర్వాత కాలేజీ విద్యను సేవ్ క్రూస్లోని నేషనల్ కాలేజీలో అభ్యసించాడు. విద్య వినయం వరకేనని సంగీతం తన జీవితమని చాటి చెప్పిన కళాకారుడు Zakir Hussain. జాకీర్ తండ్రి మాదిరిగానే పలు దేశ విదేశాల్లో పలు ప్రదర్శనలు ఇచ్చారు. హిందుస్థానీ సంగీతంలో మాత్రమే కాకుండా పాశ్చాత్య సంగీతంలోనూ ప్రావీణ్యం సాధించాడు. దేశ విదేశీ సంగీత మేళవింపుతో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి ఆకట్టుకున్నారు Zakir Hussain. జాకీర్ కెరీర్ను మలుపు తిప్పింది ఆల్ ఇండియా రేడియోనే. చిన్న వయసులోనే ఆల్ ఇండియా రేడియోలో పలు ప్రదర్శనలు ఇచ్చారు. ఆ తరువాత కాలంలో ఆయన జాన్ మెక్లాఫ్లిన్, శక్తి వంటి జాజ్ కళాకారులతో కలిసి ప్రదర్శనలు ఇచ్చారు. తబలా అంటే కేవలం అవసరం కోసం ప్రదర్శించేది కాదు, ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే కళగా ఆయన రూపుదిద్దారు. నేడు దేశంలో తబలా వాయిద్యానికి అంతటి పేరు ప్రఖ్యాతలు రావడానికి Zakir Hussain కృషే ఓ కారణం. Zakir Hussain దేశీయంగా, అంతర్జాతీయంగా పలు అవార్డులను, పురస్కారాలను పొందారు. 1988లో ఆయనకు దేశం పద్మశ్రీని, 2002లో పద్మభూషణ్ను అందించింది. పలు గ్లోబల్ మ్యూజిక్ అవార్డులను కూడా ఆయన గెలుచుకున్నారు. కళారంగానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తారో కుటుంబానికి కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. Zakir Hussain అమెరికాలో నివసించే కుసుమిత పాంబలి అనే మహిళను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. భారతీయ సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేసిన Zakir Hussain అమెరికాలో హఠాత్తుగా కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న జాకీర్ కన్ను మూయడం కళా ప్రపంచానికి తీరని లోటుగా చెప్పుకోవాలి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని PolitikosET మనసారగా కోరుకుంటోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.